ఖమ్మం గుట్టల బజార్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి 49వ శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దేవ్యాలయం అధ్యక్షులు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వేడుకలు అంగరంగ వైభవంగా ముగిసినాయి. వాసవి మాత శ్రీ విశ్వరూపదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అతిథి ఖమ్మం పోలీస్ కమిషనరేట్ అదనపు DCP ప్రసాద్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ముగింపు వేడుకల్లో భాగంగా దీక్ష స్వాములు, మాతల, భక్తుల ఆనందోత్సాహాల నడుమ వసంతోత్సవం ఆటపాట నిర్వహించారు. అనంతరం మహిషాసుర వధ, శమీ పూజ, అమ్మవారి దర్శనం అత్యంత వైభవోపేతంగా కొనసాగింది. లడ్డూ మహాప్రసాదం వేలంపాట పోటాపోటీగా కొనసాగింది. ప్రముఖ ఆధ్యాత్మికవాది అఖిల దంపతులు 6,00,116లకు లడ్డూను సొంతం చేసుకున్నారు. అనంతరం పండితులకు, ప్రముఖులకు ఘన సత్కారం చేశారు. ఉత్సవాలను కార్యవర్గ ప్రధాన కార్యదర్శి దేవత అనిల్, కోశాధికారి ఆమంచి రవిచందర్, కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
జై జై వాసవి. 49వ శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆశీస్సులు అందుకోవడానికి భక్త జన సందోహం వచ్చారు. అందరి కూడా అమ్మవారి చల్లని చూపులుంటాయి. ఎవరైతే క్రమశిక్షణగా చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి దేవాలయం పాలక మండలి తరఫున, ఖమ్మం మా దేవాలయం తరఫున అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై వాసవి. ఈనాడు మన
సహ గౌతమ జితో వైతే లోక ఇతి
జరుగు తల్లి జరుగు.
సమానం భవతి సతా.
దంపతులు అలాగే కార్యం చేసుకుంది, కైంకర్యం చేసుకుంది కాబట్టి అమ్మవారి చల్లని చేతుల్లో ఉండదు. దయచేసి చేతులు లేని వాళ్ళు ఎవరు కొట్టమాకండి. పావడంటే కిందనే కదమ్మా మంజుల, పావడంటే కింద ఉండేదే కదా. పావడం సరి చేసుకుంటుందట. పావడలో వడొచ్చింది. నట్టిట్టగా నడియాడిగా జాజిపూరి ఇది వలె నడిచిందంట. జాజిపూరి అదే జాజి తీసేస్తే పూరి అంటే పూరి వచ్చింది కదా, వడ పూరి దోశ వచ్చింది, ఇంకా సాంబార్ కావాలి. అటువంటి పార్వతిన్ పడతిన్ పెళ్లి ఆడితి బాబు సాంబార్ రుద్ర అన్నారంట. ఇంకా సాంబార్ వచ్చింది. ఇక్కడికి వచ్చేవరకు మా సాంబ కిలకిలా నవ్వుతున్నాడు. ఇక్కడికి వచ్చేవరకల్లా తొందరగా శశికళ గారు వీళ్ళకి మాకు ఓపిక లేవని చెబుతున్నారు. తోరణాల నుంచి వెళ్ళిపోతుంది. చలో జిందాబాద్ అంటున్నా. గుజ్జల కాశీ గారు కాశీ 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 అని దూరింది. ఇంతలోకి ఆవిడ ఫోటో దిగాలని ఇది ఎక్కడయ్యా? దంపతులందరికీ, వీక్షించిన భక్త మహాశయులకి, వీక్షించబోతున్నటువంటి భక్తులకి అందరికీ శిరస్సు వంచి శ్రీ వాసవి సర్వ సభ్యుల తరఫున విజయదశమి శుభాకాంక్షలతో మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాయపూడి బలరామూర్తి అన్నపూర్ణాదేవి ఆ మొన్ననే అందరికీ భక్తులకి అభయహస్తం ఇచ్చింది. కోరిన వారికి కొంగు బంగారమై.
సార్ ఇక్కడ.
శేఖర్ సార్.
ఆత్మనః వాసాగౌ శివమగావశాం పశుభిః సహ స్వాహా. ఆవహం దేవి తన్వానామగా.
వెంకటేశ్వరరావు గారి దగ్గర మాట్లాడమంటే హనుమంతుడి దగ్గర కుప్పిగంతులు వేసినట్టు. వాక్చాతుర్యమైనటువంటి చతుర్వేది ఆయన, చతుర్వేది. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మేము వేద పండితులం, నిత్యం అమ్మవారిని సేవించేటువంటి తపస్సంపన్నులం. ఇంచుమించు 16 రాష్ట్రాల్లో చేయించాం. కొన్ని చోట్ల మాత్రమే హృదయానందం మన అమ్మవారి యొక్క సేవ నిమిత్తం అమ్మవారు తీసుకు తెచ్చుకుంది. కరోనా కాలంలో రాలేకపోయాం. మరలా వెంకటేశ్వరరావు గారు ఆహ్వానించారు. ఈ సంవత్సరం 23, 24, 25 హ్యాట్రిక్. అంటే హృదయము హృదయము అయితే నాకు తెలిసింది తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో.
అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించ.
సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే.
స్లోగా తీసుకురండి. వాయించండి అమ్మా. లేవండి, లేవండి తల్లి. ఇంద్రస్సమేతే సహమాపనాతో యమో రాజా ప్రభణాభిపునాతుమా భారా. కంగారు పడకండి నన్ను.
సార్ ఇక్కడ.
శేఖర్ సార్.
ఆత్మనః వాసాగౌ శివమగావశాం పశుభిః సహ స్వాహా. ఆవహం దేవి తన్వానా మగా.